ఆర్జీకార్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థిపై హత్యాచార ఘటనను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడితో కోల్కతా రణరంగాన్ని తలపించింది నిరసన ర్యాలీకి అనుమతి లేదని పోలీసులు బారికేడ్లు పెట్టగా వారితో ఆందోళనకారులు ఘర్షణకు దిగారు పలు ప్రాంతాల్లో రాళ్లు రువ్వారు నిరసనకారులపై లాఠీ చార్జ్ చేసిన పోలీసులు కొందరిని అదుపులోకి తీసుకున్నారు కొన్ని జల ఫిరంగులు బాష్పవాయు గోళాలు ప్రయోగించి చెదరగొట్టారు ఆర్జీ ఆసుపత్రిలో వైద్య విద్యార్థినిపై హత్యాచార ఘటనను నిరసిస్తూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడితో కోల్కతాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి కాలేజీ స్క్వేర్ నుంచి బయలుదేరిన విద్యార్థులు హౌడా వద్ద సంత్రగాచి కూడలిలో పోలీసు వలగాలతో ఘర్షణకు దిగారు పోలీసులు రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేసిన బారికేడ్లను పక్కకు లాగి పడేశారు ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించారు వారిని అడ్డుకునేందుకు పోలీసులు లాఠీచార్జి చేశారు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు అయినప్పటికీ విద్యార్థులు ముందుకు దూసుకెళ్లారు లో జల ఫిరంగులను ప్రయోగించి నిరసన కారులను చెదరగొట్టారు సంత్రగాజి కూడల వద్ద భారీ ఎత్తున చేరుకున్న ఆందోళనకారులు ముందుకు వెళ్లేందుకు చేసిన మరిన్ని ప్రయత్నాలను పోలీసులు బాష్పవాయి గోళాలతో అడ్డుకున్నారు హౌడా బ్రిడ్జి వద్దకు చేరుకున్న విద్యార్థులు అక్కడ ఏర్పాటు చేసిన బారికేడ్లను తొలగించి నినాదాలు చేశారు వారిని ముందుకు వెళ్లకుండా పోలీసులు నిలవరించారు మరో మార్గంలో వచ్చిన విద్యార్థులు మహాత్మాగాంధీ రోడ్లో బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫోర్ట్ విలియమ్స్ ప్రాంతంలో ఇంకో నిరసనకారుల బృందం పోలీసులతో ఘర్షణకు దిగింది ముందుకు వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులపై రాళ్లు రువింది బాష్పవాయు గోళాలను ప్రయోగించిన పోలీసులు లాఠీ చార్జ్ చేసి వారిని చెదరగొట్టారు రాళ్లు రువ్వి పారిపోతున్న నిరసనకారుల్లో కొందరిని వెంటపడి అరెస్ట్ అరెస్టు చేశారు నబన్న అభిజాన్ పేరుతో పశ్చిమ బంగా సమాజ్ విద్యార్థి సంఘం నిరసన ర్యాలీకి పిలుపునిచ్చింది ఈ ర్యాలీకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సంగ్రామీ జౌతా మన్సా మద్దతిచ్చింది ఈ ఆందోళనకు అనుమతి లేదన్న పోలీసులు ఉదయం నుంచే మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు ఆరు వేల మంది పోలీసులను మోహరించారు ఎక్కడికక్కడ బారికేడ్లను అడ్డుగా పెట్టారు నబన్న అభిజాన్ పేరుతో రాష్ట్రంలో అశాంతి సృష్టించేందుకు కుట్ర పన్నారని పోలీసులు తెలిపారు ర్యాలీకి పిలుపునిచ్చిన వారిలో ఒకరు ఒక రాజకీయ నాయకుడితో సమావేశమైనట్లు తమ వద్ద సమాచారం ఉందని వెల్లడించారు सर एक